ఇందులో ఎక్కువగా ఇరుక్కునేది పాపం taxi drivers and auto drivers. మీకు ఇలాంటిది జరగకూడదంటే దయచేసి ఈ వీడియో మొత్తం చూడండి. అసలు NDPS అంటే ఏంటి? నిజంగానే దాంట్లో బెయిల్ రావడం అంత కష్టమా? అసలు దీనిలో ఇరుక్కుంటే ఏమవుతుంది? ఈ కేసెస్ వల్ల మనకు జరిగే నష్టం ఎంతో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు NDPS అంటే Narcotic Drugs and Psychotropic Substances Act 1985. అసలు ఇందులో అరెస్ట్ అవుతే ఎందుకు బెయిల్ ఎంత కష్టమో మీకు తెలుసా? ఇందులో రెండు రకాలైన క్వాంటిటీస్ ఉంటాయి. ఒకటి డొమెస్టిక్ క్వాంటిటీ, రెండోది కమర్షియల్ క్వాంటిటీ. ఎప్పుడైనా ఈ గాంజాయి లేకపోతే కోకైన్, హెరాయిన్ ఇలాంటివి ఏవైనా సరే వాటి వాటి సబ్స్టాన్సెస్కి మించి మీ దగ్గర దొరికితే అది కమర్షియల్ క్వాంటిటీ అవుతుంది. దాని కన్జ్యూమేషన్ లెవెల్లో మీ దగ్గర క్వాంటిటీ దొరికితే అది డొమెస్టిక్ క్వాంటిటీ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, గాంజాయిలో ఒకవేళ మీ దగ్గర 20 kgs లేదా అంతకంటే ఎక్కువ మీ దగ్గర దొరికిందంటే అది మీకు కమర్షియల్ క్వాంటిటీ కింద కౌంట్ అవుతుంది. 5 kgs లేదా అంతకంటే లోపు దొరికితే అది డొమెస్టిక్ క్వాంటిటీ కింద దీనిని మనం చూస్తాం. సో ఇందులో బెయిల్ రావడం ఎందుకు ఇంత కష్టం అంటే, because we all know consumption of drugs may lead to very heinous crimes. So ఇలాంటి కేసెస్లో ఆబ్వియస్లీ కోర్ట్ అనేది చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. కమర్షియల్ క్వాంటిటీలో 10 ఏళ్ల నుంచి 20 ఏళ్ల వరకు మీకు జైలు శిక్ష పడచ్చు, ఫైన్ పడచ్చు లేదా రెండు పడచ్చు. డొమెస్టిక్ క్వాంటిటీలో మాత్రం మీకు 1 ఇయర్ నుంచి 6 ఇయర్స్ దాకా ఇంప్రిజన్మెంట్ పడే అవకాశాలు అయితే ఉంటాయి. ఇది ఆటో డ్రైవర్స్ అండ్ ట్యాక్సీ డ్రైవర్స్కి. సో ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు యాజ్ అన్ అడ్వకేట్గా మీకు నేను ఇచ్చే ఈ ఫ్రీ సజెషన్ ఏంటంటే, దయచేసి మీరు ఎక్కించుకునేటప్పుడు ఎవరైనా మనుషుల్ని వాళ్ళ లగేజ్ ఏంటి, లేకపోతే వాళ్ళ ఆ లగేజ్లో ఏం క్యారీ చేస్తున్నారో ఒక క్వశ్చన్ అడగండి. అండ్ మ్యాక్స్ టు మ్యాక్స్ వాళ్ళు ఏదైనా కొంచెం అనుమానాస్పదంగా ఉన్నా, అలాంటిది ఏదైనా ఉన్నా మీరే ముందుగా అలర్ట్ అయ్యి పోలీసులకి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే అందులో మీరే అండ్ మీరు అందులో ఎలాంటి ఇరుక్కునే అవకాశం ఉండదు ఆ కేసుకి సంబంధించి. సో నేను అందుకనే పదే పదే చెప్తున్నాను, దయచేసి మొహమాటానికి పోకుండా వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఇలాంటి క్వశ్చన్స్ కూడా మీరు అడగడానికి ట్రై చేయండి వాళ్ళు ఒకవేళ మీకు డౌట్ఫుల్గా కనిపిస్తాయి. ఎందుకంటే NDPSలో బెయిల్ రావడం అనేది చాలా పెద్ద విషయం. ఒకవేళ NDPSలో మీరు ఇరుక్కుంటే ఎన్ని డేస్కి బెయిల్ వస్తుంది లేదా బెయిల్ రెగ్యులేషన్స్ ఏమేమి ఉంటాయో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. బాయ్.